Hi friends, welcome to our channel. ICC awards ఎవరికి ఇస్తారు? ICC Awards ఎక్కువ పొందిన ఆటగాడు. ICC అవార్డు ఎన్ని సంవత్సరాలకు ఒకసారి ప్రకటిస్తారు? ICC Awards ఎప్పటి నుండి ప్రదానం చేస్తున్నారు? మొదలైన అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటగా ICC అవార్డు అనేది ఒక సంవత్సర కాలంలో అత్యుత్తమ అంతర్జాతీయ క్రికెట్ ఆటగాళ్లను గుర్తించి అందులో నుండి ఒకరిని సెలెక్ట్ చేసి ICC ప్రదానం చేసే అవార్డును ICC అవార్డుగా గుర్తిస్తారు. ఇది ఆ ఆటగాడి యొక్క ఆ సంవత్సరము అత్యుత్తమ ఆటను అలాగే గౌరవాన్ని సూచిస్తుంది. ICC అవార్డును 2004 నుండి ఇంటర్నేషనల్ క్రికెట్లో ICC ప్రవేశపెట్టింది. ICC Awards ఎక్కువ పొందిన ఆటగాడు విరాట్ కోహ్లీ. 2020లో ఈ అవార్డును దశాబ్దపు అవార్డుగా ప్రకటించారు. ఈ సంవత్సరంలో ఈ అవార్డు గెలుచుకున్న ఆటగాడు Virat Kohli. ICC awards test, ODI, T20s ఇలా మూడు ఫార్మాట్లలో అందించడం జరుగుతుంది. 2004 నుండి టెస్టు, ఓడిఐలలో ప్రవేశపెట్టారు. అలాగే 2021 నుండి టీ20స్లో ప్రవేశపెట్టారు. 2023లో ఈ అవార్డు ఇంకా ప్రకటించలేదు. ఒక్కసారి 2004 నుండి ఇప్పటి వరకు ఈ అవార్డులు ఎవరెవరికి వచ్చాయో గమనిస్తే 2004లో రాహుల్ ద్రావిడ్, 2005లో జాక్వెస్ కల్లిస్, ఆండ్రూ ఫ్లింటాఫ్, అలాగే 2006-7లో రికీ పాంటింగ్, 2008లో శివనారాయణ చంద్రపాల్, 2009లో మిచెల్ జాన్సన్, 2010లో సచిన్ టెండూల్కర్, 2011లో జోనాథన్ ట్రాటు, 2012లో కుమార్ సంగక్కర, 2013లో మైకిల్ క్లార్క్, 2014లో మిచెల్ జాన్సన్, 2015లో స్టీవ్ స్మిత్, 2016లో రవిచంద్రన్ అశ్విన్, 2017-18లో విరాట్ కోహ్లీ, 2019లో బెన్ స్టోక్స్, 2020లో ఈ అవార్డును దశాబ్ద అవార్డుగా ప్రకటించారు. ఈ అవార్డు 2020లో విరాట్ కోహ్లీ సాధించాడు. 2021లో షాహీన్ ఆఫ్రిది, 2022లో బాబర్ అజామ్, 2023లో ఇంకా ప్రకటించలేదు. Thank you friends watching my video. మీకు ఈ వీడియో కానీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.